ముఖ్యంగా మనం గత 3 రోజుల నుండి బీసీ సంఘాలను సమావేశపడదామని చెప్పేసి ప్రయత్నంలో ఈరోజు ఇక్కడ సమావేశం అయినాం. సమావేశమైనటువంటి మిత్రులందరికీ నమస్కారం. బీసీలు చాలా వెనుకబడి ఉన్నారు, రాజకీయంగానే ఆర్థికంగానే. మనము రాజకీయాలను తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఈరోజు బీసీ కులాల నుంచి వెళ్ళి ఎమ్మెల్యే కావాలన్నా చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం మన ఓట్లతోటి ఈరోజు అసెంబ్లీ పార్లమెంట్ పోయి మనం మర్చిపోయేటువంటి అగ్రకుల ఆధిపత్యం రోజు పెరుగుతుంది. ఇదే సందర్భంలో మన ఐక్యం కావాలనే ఉద్దేశంతో ఈనాటి సమావేశ ఉద్దేశం మనం జరిగేటువంటి అన్యాయాన్ని ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఉద్దేశించి మనము ఒక చర్చ జరగాలని చెప్పేసి రాసుకున్నాం. అది ముఖ్యంగా ఏంటంటే స్థానిక సంస్థలలో 42% సీట్లను కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే అన్నారో దానికి అనుకూలంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో బీసీలకు కల్పించాలని చెప్పేసి, అంటే ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ, కౌన్సిలర్లు కానీ దీన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేయని సందర్భంలో మనం ఏం చేద్దాం అనేది మనం మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండో పాయింట్ ఏంటంటే ఈరోజు ఎస్సీ ఎస్టీలకు పూర్తి స్థాయిలో ఫీజు రీయింబర్స్మెంట్ ఉంది, కానీ బీసీలకు అది లేదు. ఫీజు రీయింబర్స్ లేని కారణంగా వెనుకబడ్డటువంటి డ్రాప్ అయిన స్టూడెంట్స్ టెక్నికల్ ఎడ్యుకేషన్ కానీ ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ కానీ ఎక్కువ ఎవరున్నారంటే మళ్ళీ బీసీ విద్యార్థులు ఉన్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో రీయింబర్స్ రాదు. 1,00,000 రూపాయలు ఫీజు ఉందనుకోండి, గవర్నమెంట్ ఇచ్చేది ఒక బీటెక్ స్టూడెంట్కి 35,000 మాత్రమే ఇస్తుంది. ఆ టాప్ ర్యాంకర్ మాత్రమే అవకాశం ఉంది, కానీ మిగతా ర్యాంకర్స్ మాత్రం అవకాశం లేదు. కాబట్టి మనం వెనుకబడ్డ వాళ్ళు మనకి ఎక్కువ ఉంటాం మన టాప్ ర్యాంకులో, కాబట్టి మనం నష్టపోతున్నాం. ఇది రెండో అంశం. మూడో అంశం ఏంటంటే ఈరోజు ఈడబ్ల్యూఎస్ వల్ల ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అనేటువంటి ఒక రిజర్వేషన్స్కి వచ్చే సెంట్రల్ గవర్నమెంట్ 10% ఈరోజు అగ్రవర్ణాలకు రిజర్వేషన్ కల్పిస్తారు. దీనివల్ల బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది. అగ్రవర్ణాల్లో 1% 2% ఉండొచ్చు, కానీ ఈరోజు వాళ్ళు 10% రిజర్వేషన్ కల్పించుకున్నారు. బీసీలు మనం ఈనాటి లెక్కల ప్రకారము మన గవర్నమెంట్ ప్రకటించిందే మైనారిటీస్ కాక ఓన్లీ బీసీలు 46% అని ప్రకటించింది. మరి మనం 46% రిజర్వేషన్ ఇవ్వాలి కదా. అందుకనే మనం ఏమంటున్నామంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కుదించాలంటున్నాం. మనం వద్దంటలేము, 10% కాదు 1% 2% ఉంటారు, మీరు అక్కడే పరిమితం చేయండి, 10% ఎట్లిస్తారు, లేదా మాకు 46% ఇవ్వండి, ఇదే మన డిమాండ్. నాలుగో విషయం ఏంటంటే ఈరోజు ఎస్సీ ఎస్టీలకు పార్లమెంట్లో రిజర్వేషన్ కల్పించారు. అంటే ఎమ్మెల్యే అయ్యారన్నా ఒక స్థానం ఎస్సీలకు రిజర్వ్ చేస్తున్నారు, ఒక స్థానం ఎస్టీలకు రిజర్వ్ చేస్తున్నారు. కానీ భారతదేశంలో 70 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికీ బీసీలకు రిజర్వేషన్ లేవు. మన అంతిమ అజెండా అది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకుని మనం మాట్లాడేటప్పుడు ఈ విషయాలపై మనం చర్చ పెట్టాలి. ఈ సమావేశము మన బాలగఢ స్కూల్లో ఈ సమావేశానికి కారణం ఇది. కాబట్టి ఇక్కడైనా మన ఐక్యం కావాలి, మనం వెనుకబడి ఉన్నాం. ఈరోజు అన్ని సంఘాలతో సమావేశం పెట్టాం, అయినా మిత్రులు చాలామంది వచ్చారు, అందరికీ ధన్యవాదాలు. మనం మాట్లాడేటప్పుడు ఈ విషయాన్ని క్రోడీకరించి మాట్లాడమని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.